బా, ఎవరేమన్నా నువ్వు నా బంగారం, నీకు నేనున్నా. నీ ప్రేమ కథ నా దగ్గర ఎందుకు దాచావో తెలీదు, కానీ నాకు ఇప్పుడు ఆ కథ అంతా తెలియాలి. ఇదిగో, నీ మీద అనుమానంతో కాదు బా, నీ మీద ఎవడన్నా నోరెత్తాడంటే రేవెట్టాలి కదా.
చెప్తా భాగ్యం.
చెప్తానంటే కాదు, జరిగిందంతా చెప్పాలి.
మొత్తం చెప్పేస్తాను.
అంటే అన్నీ చెప్పేకండి, దెబ్బైపోతారు. మర్చిపోయినా మేనేజ్ చేయండి.
లేదురా, నా భాగ్యం ప్రేమగా అడిగింది, చెప్పాల్సిందే.
ఏం బా, భయపడ్డావా? బెల్లానికి సవతుందని తెలిస్తే ఆడది అమ్మోరైపోద్ది.
అంటే ఇదంతా
అనుమానంతో అడిగాననుకో అరకొరగా చెప్తావు, అందుకే ప్రేమగా అడిగాను, మొత్తం చెప్పేశావు.
అంటే అన్నీ చెప్పేకండి, దెబ్బైపోతారు. మర్చిపోయినా మేనేజ్ చేయండి.
బా, అందరం పోతా ఉంట కదా బా, నాదో చివరి కోరిక.
ఏంటి?
నీ నోటితో ఆ పక్షిని ప్రేమగా చెల్లిని పిలవ్వా?
ప్రేమగా
అంతగా చావాల్సి వస్తే నీ ముగుడికి చెల్లవను, తన బిడ్డకి తల్లవుతా.
ఏంటి తల్ల?
ఏమండి, ఈ డ్రెస్ లో ఎలా ఉన్నానండి?
చాలా బాగున్నావే, ప్రపంచంలో ఎక్కడా నీలాంటి అందగత్తే లేదే.
అంటే ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరినీ నువ్వు చూస్తున్నావు అన్నమాట.